ముత్యాల ముత్యాల తురింజ పోలు ఓ నారమయ్య తురింజ పోలు ఓ నారమయ్య. అన్నమా సన్నమా ఐలోని కాగే ఓ నారమయ్య ఐలోని కాగే ఓ నారమయ్య.
పూలముద్దలు పెట్టినావా?
అన్నమా సన్నమా ఐలోని కాగే ఓ నారమయ్య ఐలోని కాగే ఓ నారమయ్య.
పోలు వీతాడ గజ్జల్ల కాని ఓ నారమయ్య, పోయల్ల కాని ఓ నారమయ్య.
ఆ పోలు మీద గజ్జల కాని ఓ నారమయ్య పోజల్ల కాని ఓ నారమయ్య.
మెరుపు తీగల బట్టి పోలేదు తిండో ఓ నారమయ్య, పోలేదు తిండే ఓ నారమయ్య.
మెరుపు తీగల పోలే చుట్టిండే ఓ నారమయ్య పోలే చుట్టిండే ఓ నారమయ్య.
ఈ నాలుగు పూల ముంతరా?
అయ్యా నాలుగు పోలు కానీ గజ్జల్ల కాని వాంచను.
ఈ మధ్యల్లి కానా? అగో అందమైనటువంటి పందిరుల కింద ముత్యాల పూలు పోయంగానే మైనావతిని పెళ్లి కుమార్తెని చేసిండ్రు. ముత్యంపు మహారాజు పెళ్లి కొడుకుని చేసి కుడి బందుకేమో ముత్యంపు మహారాజు కూర్చొని ఉన్నాడు. అగో ఎడమ బందుకు మైనావతి పెళ్లి కుమార్తె కూర్చున్నది. ఆ పెద్దల సమక్షము లోపల పెళ్ళెట్ట చేస్తున్నారు. కళ్యాణము దేవ కళ్యాణమే, ఆరు కోట్ల అయ్యరా కళ్యాణము,
కళ్యాణమో దేవ కళ్యాణమే ఆరుకోటి కళ్యాణము.
ఆరు కోట్ల అయ్యరా కళ్యాణము, అంగలింగాలకు శోభనము,
ఆరుకోటి కళ్యాణమే అందరి శోభనము.
పుట్టల భూపతి కళ్యాణమే, భూలోక రంభకు శోభనము,
పుట్టలామపతి కళ్యాణమే పూలక శోభనము.
అయ్యో మల్లు మేడాలమ్మ కళ్యాణమే, మైరాట కేతమ్మ శోభనము,
మల్లు మేడాలమ్మ కళ్యాణమే మేరక శోభనము.
అల్లుడా మల్లయ్య కళ్యాణము, అడిబిడ్డ కేతమ్మ శోభనము,
అల్లుడా మల్లయ్య కళ్యాణమే అడిబిడకే తమ శోభనము.
సీత శ్రీరాముల కళ్యాణము, శివపార్వతేవి శోభనము,
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనము.
విష్ణు లక్ష్మీదేవి కళ్యాణము, బ్రహ్మభారత్ దేవి శోభనము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనము.
కొడక తల మీద జీలకర్ర బెల్లం పెట్టు పిల్లకు.
అయ్యా అయ్యా, ఈ జీలకర్ర బెల్లవి తల మీద ఎందుకు పెడతారయ్యా?
జీలకర్ర కొంచెం ఏమిటొస్తుంది, బెల్లం కొంచెం తీయగుంటది. సంసారంలో కూడా కష్టం ఉంటది, సుఖం ఉంటది, కనుక్కొని తిరుగుమని దాని అర్థం బిడ్డ.
సరే సరే పెడతా.
నువ్వు కూడా పెట్టవమ్మా జీలకర్ర బెల్లం.
ఇప్పుడే
పొల్ల మీద పడతావా జీలకర్ర బెల్లం
అయ్యగారు కట్టొచ్చింది.
గట్టికొత్తలేవా మరి?
అయితమాయ గాని మరి ఏది లేకున్నా లగ్గం ఆగది కానీ పుస్తమైతలు లేకపోతే ఆగుతుంది. పుస్తమైతలు చేయించుకొచ్చిర్రా?
ఆ చేతికి వచ్చినాం.
ఎయ్యి చూపెట్టు.
అయ్యా చేతికి.
ఈ పుస్తలట్రా బెజవాడ కనకదుర్గమ్మ మెడలో కూడా వస్తుంది పుస్తకం చూసే బిడ్డ.
ఆ పుస్తలేనయ్యా.
అసలు అది బంగారమేనట్రా?
అయ్యా పంచలోకాలు పంచలోకాలు.
ఏంటి పంచలోకాలు కాదురా, పంచలోహాలు.
గదే గదే.
అప్రస్తుడా మరి ఎవరైనా పసుపు దారానికి పుస్తలు గుప్తారు.
ఆవు
కాపొల్ల మూట విని దండడి తోటి పాడుపడ్డ దేనికి వచ్చినవరి పుస్తలు?
అయ్యా కరెంట్ సపోర్ట్ తీయకు.
అప్రస్తుడ ఇనుము శనేశ్వరం. మరి పసుపు తాడైతేనేమో మూడు ముళ్ళు వెయ్యాలి.
ఆవు
మరి సపోర్ట్ తీయతోటి మూడు ముళ్ళు ఎట్టేస్తావురా?
అయ్యా కటింగ్ ప్లేయర్ పెట్టి అడిగెట్టుడే.
కటికిలతో అడుగు పెడతావా? ముప్పై ఆవిడ మీద పెళ్లి నాడు ఉత్తర దారుని కళ్యాణం.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
అరవై ఆవిడ మీద పెళ్లిల నాడు ఆషాఢ వంతుల కళ్యాణం.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
ఓం నమ శివాయ కళ్యాణమే ఓంకార బసవయ్య శోభనము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
తదేవ లగ్నము సుదినము తదేవ తారాబలము తదేవ చంద్రబలము తదేవ దైవబలము విఘ్నేశ్వరో విఘ్న విదూరో కరి కరిష్యామి లక్ష్మీ పతేంద్రి సావాదన లక్ష్మీ సావాదన.
ఆ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే నారాయణ నమస్తుతే. కొడక మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి.
మానస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ధర్మేశ అర్థేశ కామేశ నాతి చరామి.
దీని అర్థం తెలుసునా?
తెలియదు.
ధర్మ కామార్థ మోక్షముల యందు ఎటువంటి క్లిష్ట పరిస్థితి లోపల కూడా నా భార్యను విడనాడనని నీ నోట భాష చేయించిన బిడ్డ ముహూర్తం దాటిపోతున్నది మాంగళ్య ధారణ గాని.
ఆ
అప్పుడు కూష్మాండం నోట ఉత్త బ్రహ్మాండం బ్రద్దలైపోవాలి. అక్కడ ఘోరించు దుర్మార్గుడా.
మీరు గది కడతారు చూడ చూడ.
మూడు ముళ్ళు వెయ్యి వేస్తున్నావా? మాంగళ్యము తంతునానేన మమ జీవన హేతునాయే కంటే భద్రాని శుభతే సంజీవ శరదా శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సావాదన లక్ష్మి సావాదన. ఆ బుగ్గలు ఊదుకోండి, అక్షంతలు వేసుకోండి నాయన, బుగ్గలు ఊదుకోండి.
ఏ ఏడబోతాను పోలరా.
పోయి పోయి వీడియో వీడియో.
వీడియో తీస్తాడు తీస్తాడు.
తలంబ్రాలు పోయిన ఆయన మంచిగా ధార విడవాలి ముత్యాలు.
MKTV తీస్తాడు.
ఏంద్రా పీనుగుల మీద చల్లినట్టు చల్లుతాను నేను వచ్చేమాను. అమ్మాయి వస్తా చూడు ఎలా ఆ గట్ల జాలు వారాల బిడ్డ.
మళ్ళీ ఎక్కడ పోతురు?
అబ్బా గమనాన్ని తీసిలేవా?
పోసుకో, నువ్వే పోసుకో.
ఆనాటి దినము లోపల మరి ఇద్దరికి ఎప్పుడైతే ఒక్క నాయన మాంగళ్య ధారణ చేయించి పెళ్లి చేసిండ్రో చేసేవారికల్లా మరి బ్రాహ్మణుల విలిసి అన్నాడు, అయ్యా మరి నాగవెల్లికి ముహూర్తం నిర్ణయించుండ్రు అన్నారు.
ఉండు ఉండని.
పంచాంగం తిలకించి చూసేవారికల్లా మరి నాలుగు రోజుల దాకా బిడ్డ ముహూర్తం మంచిగా లేదు, ఇవాళ వర్జం వచ్చింది, నాలుగో రోజుల పిదప ఐదవ నాడు నాగవెల్లి జరుగుతుందని చెప్పిండ్రు. అప్పుడు కన్న తండ్రి అన్నాడు, వచ్చిన చుట్టాలు ఎక్కడికి పోకుండ్రి, ఐదవ నాడు నాగవెల్లి జరిగినాకనే నాలుగొద్దుల తర్వాత నాగెల్లి జరిగినాకనే ఎవరిళ్ళ కాళ్ళు పోవాలి అన్నడా. ఏడు చెర్ల కింద వండిన మరి పండినటువంటి ఒక్క వడ్లను దంపిపిచ్చి ఏడు చెర్ల నీళ్లు ఎసరు పెట్టించి అన్నం వండిస్తాడు. ఏడుళ్ళ కూరగాయలు ఒక పూటకు శాకము చేపిస్తున్నాడు.
ఆ
అచ్చిన చుట్టాలు నాకు పట్టిండు, కొడుకును కోడళ్ళు చూసిండు, మందిలుంటే మీకు మనసున పట్టది, మన ఊరుకు పడబడి దిక్కు కాసుంబాక తోట లోపల పాయిరాల మాలున్నది, నువ్వు పిల్లలు తోలుకొని పోయి మీరిద్దరాలు మొదలు ఎండిగవ్వ వేదం బయటగవ్వ దూరం ఆడుకుంటా అగో మాల మీద ఉండు పొమ్మన్నాడు తలుసుకొండ మారాదు.
ఆ ఆ దా.
అయ్యో ఏంది ఎక్కడ కన్నుడు?
అగో అగో మా డాడీ పొమ్మన్నాడు.
నేను వస్తాను వెనక.
ఎటు
ఎటు
ఏలు పట్టుకొని తీసుకపో, చిట్కనేలు పట్టుకొని
చిటికలు పట్టు.
పట్టుకోవాలి మొగోడివి.
బయలుదేరిండ్రో భార్య
ఇక
రెండు ఎవరు ఒక్క యమాడెళ్ళినారు. ఆడికెళ్ళి వాళ్ళునైనా ఏడబోతారో,
ఏడవతారే అమ్మా, ఆడికెళ్ళి వాళ్ళనైనా
ఇక్కడికి దగ్గరైనా ఏడిగత్తారో అయ్యో, ఇక్కడికి దగ్గరైనా
పాయిరాల మాలు.
పైరాల మాలకు ఎప్పుడైతే వస్తున్నారో.
మరి మైనావతిని తోలుకొని లగ్గమొక్కటైంది కాని వాళ్లకు నాగవెల్లి కాలే, నాలుగు వద్దుల నాగెళ్ళని చెప్పిండ్రు. బ్రాహ్మణులు వేసిన బ్రహ్మములు విప్పలేదు, నాయన్న పాదాలకున్న పారాని ఆరలేదు, పందిరి మీది కమ్మ మర్రెయ్యలేదు, పసుపట్టమాయలేదు, వచ్చిన చుట్టాలు ఎవరిల్లు చేరలే. పాయిరాల వారి లోపల భార్య భర్తలు వాళ్ళు ఉండని ఇక్కడి సంగతి ఇక్కడుండంగా ఇక్కడికి రో దగ్గర టోరామా, ఇక్కడికి రో దగ్గర టోరామా, అది ఏ పట్టం ఉన్నది రా, ఏ రాజ్యం ఉన్నది రా, మున్నూట అరవై ఆడ ముత్యాల శరబందల మారు మస్కడు దేశము అది తెల్ల కాకుల రాజ్యం ఉన్నది.
రాజ రామ రాజ రామ రాజ రామ తెల్ల కాకుల రాజ్యం ఉన్నది.
మారు మస్కటు దేశం లోపల ముత్యాల వరాల పంట వండింది. ఎటువంటి ముత్యాలు కొట్టడానికి తెలంగాణ లోపల తెలివి కళ్ళుంటే పట్టుకత్తాము అని ఇరవై మంది సిక్కులళ్ళు, ఇరవై మంది రొయ్యలోళ్ళు, ఇరవై మంది అరబ్బులోళ్ళు కూడా అరవై మంది పైన జవాన్లు పడవల వీన ప్రయాణం ఏడు సముద్రాలు దాటి తెలంగాణకు రావాలి.
ఆ ఆ
రాను ఆరు నెలల తొవ్వ, పోను ఆరు నెలల తొవ్వ.
ఆ
పడవల వీన కూసుండి ప్రయాణం చేసుకుంటా తిరుక్కుంటా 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 తవకకొండ పట్టణం వచ్చిండ్రు. గడవంటి సిక్కులోళ్ళు అచ్చవారకల్లా ఇక్కడ లగ్గమైతుంది, తెల్లారితే నాగెల్లి ఉన్నది, పట్టణంలో పండుగ జరుగుతుందన్న సంగతి వాళ్ళకు తెలియదు.
ఆ ఆ
ఇక కచ్చీరు బేటికి రావో దేవుడో,
ఆ పేరు వెతికిరా ఓ దేవుడు,
ఇక వాళ్ళు చేరవచ్చిరమ్మ నారాయణ.
వాళ్ళే వచ్చిరమ్మ నారాయణ.
తవకకొండ మహారాజు నాయన పరాయి రాజులు చూసిండు, పబ్బతి పట్టిండు, దాగిపోయి దండాలు పెట్టి అయ్యా మీది ఏ ఊరు ఏ పల్లె అన్నాడు.
ఆ
వాళ్ళు దండానికి మారు దండం పెట్టిండ్రు. అయ్యా మాది మరుమస్కడు దేశం తెలంగాణకు మేము అటువంటి ఒక్క తెలివి కళ్ళల్లో పట్టుకపోనచ్చినాము.
ఆ
మాకు ముత్యాలు వరాలు కొలటానికి మా కింద నౌకరు చేస్తానికి మనుషులు కావాలి.
ఆ
నెలకు లక్ష వరహాల జీతం కడతాం అయ్యా, మీ ఊళ్ళో ఎవరన్నుంటే మాతోడు ఓలన్నాడు.
ఆ
ఓ రాజులారా, నేను ఒక్క మాట ఇన్న కథ అయితే కూసోలేవు. ఆగో గానాడి దినము లోపల మరి అయినేమన్నాడు, నా కొడుకుని నాగెల్లి పండుగ తెల్లారితే అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, మీరు భోజనం అయితే చేసి రాపోండ్రి, తర్వాత నేను ఊళ్ళో నపారోని పిలిపించి నకిరమిడకేసి నాలుగు బజార్లకు సాటింపు చేస్తా అన్నాడు. వాళ్ళు ఎప్పుడైతే భోజనం చేసిండ్రో రంపెతోటి కోసిన ఈ రామగిరి పోకలు కత్తిరించి నాకులు తాసుసున్న మిరియాలు అందించే వాళ్ళు దానిమ్మ దౌడల్ల దాపడం చేసుకొని కుర్చీలల్ల కొలువు తీరిండ్రు. అప్పుడు నపారి మల్లయ్యను పిలిపించిన క్రమేకేసి నాలుగు బజార్లకు సాటింపు చేయవని వారకల్లా ఇన్నోళ్ళెవరో ఇననోళ్ళెవరో మారు మస్కడు దేశము మన తెలంగాణ నుంచి నౌకరు పోతే నెలకు లక్ష వరహాల జీతం ఓడిగడతారట. ఓ హోయినా అని వాడవాడకు వీధి వీధికి గల్లి గల్లికి సాటింపు చేసిండు.
ఓయినా.
ఎవరన్నత్తే కత్తిరికాడికి వచ్చి ఆదరుగమ్మంటే కత్తిరికాడికి కొంతమంది వచ్చిండ్రు. అప్పుడు రారాజు కళ్ళ చూసిండు, బిడ్డ తిరుపతి మస్కట్ దేశం పోతావు బిడ్డ,
ఓ నేను పోనా, ఈ ఊళ్ళోనే ఉంటా, ఈ ఊళ్ళో ఉండి కరువు పని చేసుకుని అయినా బతుకుతా, లేకపోతే ఆ శ్రీనివాసరెడ్డి పటేల్ ట్రాక్టర్ తోలైనా బతుకుతా, కానీ నేనైతే పోను.
పిచ్చోడా నెల ఆయన ఎప్పుడు ఆ ఏసుకల నాలుగు రోజులు, ఆ ఆనకాల పది రోజులు కంటే
ఇక ఇంత మందు కొట్టుకుంటే ఉంటా, కానీ నేనైతే వేరే దేశం పోను.
బిడ్డ నెలకు లక్ష వరహాలట్రా
ఆయన అద్దు, నేను పోను. ఇక ఆయన రోజు ఇచ్చినా చాలు.
సాల్మోను నువ్వు పోతావు బిడ్డ.
ఏ నా వల్ల కాదా, తెలంగాణ ఉంటుంది
శంకరి నువ్వు మస్కడు పోతావురా.
ఓయ్ పోను పోను.
పరుగెత్తి పాలు తాగే కన్నా నిలుసుండి నీళ్లు తాగింది మేలు.
ఆ
అక్కడోని సంగతి ఇక్కడోని తెలియదు, అప్పటికి ఫోన్లు లేవు.
ఆ
అగో ఇక్కడోని సంగతి అక్కడికి తెలియదు.
ఆ ఓయ్ ఆ
అయ్యా ఆ రాజ్యం మేము పోమంటున్నారు అనే వారికల్లా డప్పు సాటింపు ఎత్తంటే వీళ్ళు మాట్లాడుకునే సంభాషణ ఎవరున్నారు?
ఆ
ఏడంతరాల మాల మీద ఉన్నారు. లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు. ముత్యంపు మారాదు చెవుల పడ్డది.
ఆ
అగో ఉద్యోగం పురుష లక్షణం అంటారు, ఇల్లా ఇల్లు ఇల్లారు లక్షణం అంటారు.
ఆ
నా తండ్రి బేటికి పోయి సెలవు తీసుకుంటా నలభై ఏళ్ళకు నాగెళ్ళి చేసుకున్న మంచిదే.
ఆ ఆ
వచ్చిన ఉద్యోగం నేను ఎందుకు ఇడిచి పెడతా?
ఆ
మరి తప్పకుండా అప్పటికైనా ఇప్పటికైనా మరి చూసినవా సత్య సర్గం పోవన్నట, మా నుండి మస్కాడు చూడన్నట.
ఆ ఆ ఆ ఆ ఆ
నేను మస్కాడు దేశం పోతానా అని అటువంటి ఒక ముత్యం కుమారాదు బ్రాహ్మణులు వేసిన బ్రహ్మముళ్ళు ఇప్పిండు, నొట్టుకున్న బాసింగం తీసిండు, ఉట్టి గట్టిండు, చేతికున్న కంకణం తీసిండు, మైనావతి చేతి గట్టి కన్న తండ్రి వేటికి ఎట్లా వస్తున్నాడు ముత్యంపు రాజు.
ఆ ఆ ఆ
ఈ మల్లల్ల నెరాడి ఎల్ల నెరాడి రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో
రాజు మల్లెల రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
అల్లల్ల నెరాడి మల్ల మర్యాద
చలో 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 ఉరుములు మెరుపులు ఉద్రాక్ష పువ్వులు కొమట్ల పిత్తులు కొబ్బరి వక్కలు భవన్ల పిత్తులు బండిగీరలు కాకొల్ల పిత్తులు కందగడ్డలు శాలొల్ల పిత్తులు సకినప్పాలు.
అయ్యో మల్లల్ల నెరాడి మల్ల మర్యాద రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో
రాజు మల్లెల రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
కనకలి ముచ్చ పుయ్యల వస్తాడు రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో
రాజు మల్లెల రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
కన్న తండ్రి వేడి కట్టిండు ఒక పదల్ల పప్పలు పడుతుండు ఆయన నాయకులు పడుతున్నాడు.
ముత్యంపు రాజా నీకు లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు కొడక. ఎంటిగవ్వ వేగం బారుగవ్వ దూరం ఆడుకోమని భార్య భర్తల పడమట దిక్కు పాయిరాల మాన లోపల ఉండు అంటే మరి నొట్టికున్న భాషంగా విడిచినవు, బ్రాహ్మణులు వేసిన బ్రహ్మముళ్ళు ఇప్పుకొని చేతుకున్న కంకురం ఇప్పి నువ్వు ఎందుకు కొరకచ్చినావు నారాయణ?
ఆ ఆ ఆ వచ్చినావు మా నాయన
నా కొడుక రార కన్న కొడుక కుమారో,
కొడకరార కన్న కొడుక కుమారు
నువ్వు వచ్చినట్టి పనులేమో కుమారా,
నువ్వు వచ్చినట్టు పనులేమో కుమారా,
అయ్యో నా తోడి చెప్పు కొడుక కుమారా.
నాతో చెప్పు కొడుక కుమారా.
నాయనా నువ్వు వచ్చిన పనులు చెప్పు అని అంటున్నావు నాయన. ఇయ్యల్లటి రోజు లోపడాగో ఊరంతా దండోర చేసిండ్రు.
ఆ
అవును
డాడీ ఊరంతా డప్పు సప్పుడు చేపించినవు, ఎందు గురించే?
అవు. మున్నూట అరవై ఆమడ మారు మస్కట్ దేశం ముత్యాల శరబందకు ముత్యాలు కొలుసుటానికి తెలంగాణ నుంచి ఎవరన్నా పోతే నెలకు లక్ష వరహాల జీతం కడతామని మస్కట్ రాజులు అచ్చీడ కూతున్నారు.
ఆ ఆ
ఎవరన్నా పోతారామని దండోరేయించి ఊరంతా డప్పు సాటింపు చేసిన బిడ్డ.
ఆ
మరి ఎవరన్నా పోతానన్నారా?
అందరూ భయపడతారు, పిరికిముండ కొడుకులు పోనంటారు.
ఎవ్వరు పోరట్నా?
పోరట.
అయ్యో నాయనో నా తండ్రి, నాయనో నా తండ్రి,
నాయనా నా తండ్రి,
నాయనా నా తండ్రి, నువ్వన్నా కొడుకును, నేనల్లా ఉన్నానే, చెప్పుతా మాట దూరంతో పెట్టవే,
నువ్వన్నా కొడుకును, నేనన్నా ఉన్నానే, అయ్యో చెప్పుతా మాట, అయ్యో చెవునందు పెట్టవే, అయ్యో అనవయ్యేనా మాట, అయ్యో నువ్వు అలాగించావు నాయన ముత్యాల చెరబంద్ర తాపు రాజ్యం నేను వెళ్ళిపోతా నాయన.
అనబోయే నా మాట నువ్వు అలాగించావు. ఆ
ఏంది
బాపు ముత్యాల చెరబంద్రకు నేను పోతానే,
మున్నూట అరవై ఆవిడ ముత్యాల శరబందకు ఎవరు పోకున్నా గాని నేను పోతానంటున్నావా?
నేను పోతా.
ఇక వద్దు వద్దు కన్న కొడుక కుమారో,
వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
అయ్యవరా బుద్ధి కాదు కొడుక మా నాయన,
అయ్యా వల బుద్ధి కాదు కొడుక మా నాయన,
నాకు లేక లేక ఒక్కడవురా కుమారో,
నాకు లేక లేక ఒక్కడు రా కుమారా,
నువ్వు ఒక్క కొడుక వాని కొడుక ముత్యంపో,
నువ్వు ఒక్క కొడుక అని కొడుక ముత్యంపు,
నేను వెళ్ళబెట్టి సాదుకున్నా నా కొడుక,
నిన్ను వెళ్ళబెట్టి చదువుకున్నా నా కొడుక,
నీకు లగ్గం ఒక్కటి అయినాది కుమారో,
నీకు నాకు ఒక్కటి అయినది కుమారు,
ఇక నాకు వెళ్ళి జరగలేదు మా నాయన
నీకు నాగ వెళ్ళి జరగలేదు మా నాయన.
కుమారా. నా కొడుక ముత్యంపు రాజా,
నా కొడుకు ముత్యంపు మహారాజా,
మనకేమి తక్కువ ఉన్నది రా కుమారో,
మనకేమి తక్కువ ఉన్నది రా కుమారా,
ఓరి ఎక్కి చూడ ఇంటి మేడ నా కొడుక,
ఇక ఎక్కి చూడ ఎన్ని మేడ నా కొడుక,
ఇక దిగి చూడ బంగారు మేడ నా కొడుకో,
తీసుడ బంగారు మేడ నా కొడుకు.
లారి మేడలు లక్క మేడలు దూదమాడ దాలి మేడలు గవ్వలాడుకోను ఘనమైన విద్యలు కాళ్ళు కడుక్కోను కంచు మేడలు,
ఆ
తక్కళ్ళ కొద్ది ఎండి సంపాదించిన మడుగుల కొద్ది బంగారం సంపాదించిన ఏనుగులు మోసంత ఎండున్నది కొడుక, గుర్రాలు మోసంత బంగారం ఉన్నది.
ఆ
మనకేం తక్కువ ఉన్నదాని పరాయోని కిందికి నా కొడుక నువ్వు నౌకరి పోతానంటున్నావు.
ఆ
అగో తను చేసుకోనేమో తడబట్టుకో అన్నట, ఒకరికి చేసేమో సిప్ప పట్టుకో అన్నట.
ఆ
పరాయోనికి సలాం కొట్టి గులాంగిరి చేసే బాధ నీకేమొచ్చింది? ఇక వద్దు వద్దు కన్న కొడుక కుమారో,
ఆ వద్దు వద్దు కన్న
కుమారో.
ఇయ్యల్ల నా మాట కాదని నువ్వు మస్కాడి దేశం పోతే లోకం ఏమంటారు? ముచ్చంపు మహారాజుకు పెళ్లి సంబురం ఉన్నది కానీ పెళ్ళం సంబురం లేదంటారు. ఇక ముగ్గురు వీరలుంటే కోమారో,
ఆ ముగ్గురై కుమారో,
ఇక ముచ్చట్లు వస్తాయిరా కోమారా.
ముచ్చట్లు వస్తాయి కుమారా,
అగో నలుగురాయి ఈనలుంటే కోమారో,
నలుగురై కుమారో,
ఇక నవ్వులాట జరుగును రామానాయనా.
నవ్వులాడు జరుగును రామానాయనా.
కొడుకా నువ్వు ఆడుకునే యాళ్ళ పాడుకునే యాళ్ళ పడుచు పెళ్ళాన్ని విడిచిపెట్టి పరాయి దేశం పోతే పది మందిలో నీ పరువు పోతుంది.
ఆ
పెళ్లి సంబరం ఉన్నది కానీ పెళ్ళం సంబరం లేదంటారు కొడుక. నడుగుతాను మాదాను కావద్దు.
ఆ
లేక లేక మాకు ఒక్క కొడుక నీకు అందమైన పెళ్లి చేసిన పిల్లని తీసుకొచ్చి నీ భార్యతో నువ్వు కలిసిమెలిసి కాపురం చేస్తే కొడుక, మీకు కొడుకన్న బిడ్డన్న పుడితే మనమన్ను మనమరాళ్ళు మా చేతిలో పెడితే వాడు తాతయ్య మీసాలు బట్టి తారంగా ఆడంగా నిన్ను చూడన్న కోరిక నాకున్నది.
ఆ ఆ
ఆగో గంత దేశము నువ్వు ఎందుకు పోతావు?
ఆ ఆ
మనకేం తక్కువ ఉన్నది? ఏడు తరాల వాళ్ళు కూసుంటే తరగని దంగని ఆస్తి సంపాదించిన నువ్వు పరాయోనికి సలంగొట్టి గులాంగిరి చేసుడు ఎందుకు?
ఆ ఆ
అద్దు వద్దంటున్నాడు ఆ కన్న తండ్రి.
ఇక ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఓ ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటో కన్న తండ్రి ఓ నాయనా,
నేను చెప్పుకున్న మాటలయ్యా ఓ నాయనా,
నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా.
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా.
ఓ నాయనా ఓ కొడుక, లగ్గం ఒక్కటైందిరా, నాగవెల్లి జరగలేదు కొడుక, నలుగురుంటే నవ్వుతారు, ముగ్గురుంటే ముచ్చట్లు పెడతారంటున్నావు నాయనా.
ఆ
అద్దు అంటున్నా.
నాగవెల్లి జరిగితే లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి నలభై ఏళ్ళకు మళ్ళా చేసుకున్న మంచిదే,
ఆ
నాగవెల్లి నలభై ఏళ్ళకు జరిగిన మంచిదే నాయనా. ఉద్యోగ పురుష లక్ష్యం అన్నారు నాయనా. ఇయో చిన్ననాడు చిన్నగాదే ఓ నాయనో,
చిన్ననాడు చిన్నగాదే ఓ నాయనా,
ఇగో పెద్దనాడు పెద్దనయ్యా ఓ నాయనా,
పెద్దనాడు పెద్దనయ్యా ఓ నాయనా,
నీ నోట సెలవులు పెడితే ఓ నాయనో
నీ నోట సెలవులు పెడితే ఓ నాయనా.
నీకు అల్సర్ బండి కొనిస్తారా?
నాకు అద్దు
అల్సర్ బండి
అల్సర్ బారింది కొడతారా కాళ్ళన్నట.
ఏంటిది?
పల్సరు పల్సరు.
ఏమో నాకు ఉన్నది కాక నా గుర్రమే గతాయ నాకు. అయితే కొడుక, బండి మీద మీరు భార్య భర్తలు సినిమాకు పోవచ్చు.
అద్దెయ్యా మా అత్తగారు పెట్టబోనా, ఎందుకంటే నేను మాటే మాట్లాడలేడా.
నానా నువ్వు కొనిచ్చిన బండి మీద నా పెళ్ళాన్ని తీసుకొని బజారు పంటి పోతే లోకమేమంటారు? వానికి అత్తగారేం తక్కువ ఉన్నది, అయ్యేం తక్కువ సంపాదించిండు, అయ్యవ్వ సంపాదించింది పట్టుకొని తిరుగుతాండ్రు అంటారు.
ఆ ఆ
తన కాళ్ళ మీద తాను నిలబడాలి.
ఆ
తండ్రి ఆటాన సంపాదించి కొడుకు చేతిలో పెడితే రూపాయి చేసి చూపించినోని కొడుకు అంటారు.
ఆ
తండ్రి రూపాయి సంపాదించి చేతిలో పెడితే ఏమి లేకుండా చేసినోని కొడుకు ఎట్లా అంటారే?
ఆ
నేను కూడా సంపాదించాలి, ఇది నాదన్న పేరు నాకు ఉండాలి. ఉద్యోగం పురుష లక్షణం, ఇల్లు ఇల్లారు లక్షణం. అగో కొనుక్కొచ్చిన కోడలు అని కొంచెం మాటలాడ కడుక్కొచ్చిన ఆడిదాన్ని కానీ ఆశ తోచికొట్టకు, కోడలు కాదు బిడ్డ అని చూసుకో, నేను తప్పకుండా ఉద్యోగానికి పోతాను అన్నాడు. మరి పట్టుకొచ్చిన కుక్క కుందెల్ల పట్టది, సాధిన కుక్క కావాలి, షికారు చెయ్యాలి, పోత పోతాను అన్నోని ఎల్లవైనా పోతావు రేపు అయినా పోతావు. కానీ మరి ఎప్పటికైనా ఇప్పటికైనా ఆడేదాని మర్మం వేరే ఉంటది, మొగోళ్ళ మర్మం వేరే ఉంటది. అల్లి పూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మనసు మొగోళ్ళ కెరక. నేను బుక్కడి తింటా కచ్చిరు కాడికత్త ఇంట్లో సంగతి నాకు తెలియదు. అత్త అటువంటి ఒక కోడలు గుణగణాలు ఏం చేది, అందు గురించి నీ పెళ్ళాన్ని తీసుకొని పోయి మీ అవ్వ కప్ప చెప్పు, మీ అవ్వ పొమ్మంటే ఓ లేకపోతే లేదు.
అవ్వ దగ్గర పోన్నారా?
ఆ
అగో పిల్లగాడు ముత్యంపు మారాదు, అగో మీ తల్లి చేతులు పెట్టురా మీ తల్లి చెప్పు అని ఎప్పుడైతే వలికంగానే అగో ముత్యంపు మారాదు అగో భార్యను పట్టుకొని నీ వల్లల్లో నేరల్లో, నీ అల్లల్లో నేరల్లో, అయ్యో అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లో, అయ్యో అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లో, గో ఆడికెళ్ళి రా ముత్యంపు అల్లల్లో నేరల్లో, ఈ ఏడ కూడా నా వస్త ఉన్నాడే అల్లల్లో నేరల్లో, ఈ ఏడు కూడా నా వస్త ఉన్నాడు అల్లల్లో నేరల్లో. అయ్యో దేవరాజు
అయ్యో దైవరాజు
అయ్యో దేవరాజు అయ్యో అది మూడు రకాల ఉన్నది.
అయ్యో దైవరాజు అది మూడు రకాల
అయ్యో తల్లి ఉన్న వేడికైతేను అయ్యో ముచ్చంపు కూడా వస్తా ఉన్నాడు.
తల్లి ఉన్న బయటికైతే ముత్తము కూడా వస్తా ఉన్నాడు.
అయ్యో తల్లిని కన్నుల కన్నుల చూశాను.
తల్లిని కన్నుల కన్నుల చూసినా ఏమని మాటలు మాటలే అంటాడు.
అయ్యో ఏమని మాటలు మాటలే అంటాడు. అమ్మా
ఏందిరా ఆత్మగల్ల అప్పతొర్ర ఎప్పుడు వచ్చిన ఇప్పతొర్ర అన్నట్టు ఇలా అవ్వాలికి వచ్చినాదిరా. దొంగలు పడ్డారు నెల కుక్కలు మరిగినట్టు నిద్రమొక్క పోడ నిద్రమొక్క పోడ నీ పెళ్ళ పెట్టి వేయిందంటే మొయ్యాడు దెంకపోతే ఏడు జాడబోతన్నా అన్నాడట. కుక్కల కొడక ఇలా నీకు అవ్వాది కట్టిన అదిరా. నా అన్నగారి బిడ్డని చేసుకోమంటే ఆ ఇంటి పిల్ల గయ్యాడి గంప లగ్గం నాడు పెట్టిన బొట్టు మళ్ళ పెడితే ఒట్టు, నీ జాడ మంచిది కాదు, నీ జాడ ధనాల జాడ అని తండ్రి కొడుకులు ఏకమై కాకులు కర్ణాలు ఒక్క దిక్కు ఒంటి పీటలు గడ్డ ఒక్క దిక్కు అన్నట్టు నన్ను ఒక్కదాన్ని వేసి అయ్య కొడుకులు ఒక్కటై నాటి పిల్లని చేసుకున్నావు. మళ్ళా నాతోటి ఏమక్కడ పడ్డదని వచ్చినప్పుడు కుక్కల కొడక ఆ మమ్మీ నేను ఈజిప్ట్ దయ్యాన్నారా?
మమ్మీ కాదే, ఇక గప్పుడు గప్పుడు మాటలు మనసులో పెట్టుకుంటారని ఒక శుభవార్త చెప్తానని వచ్చిందే.
ఏం శుభవార్త?
ఇగో మన పట్ట మీద అందరు ముత్యాల చెరబందరకు ఎవరు పోరట.
నా నెలకు లక్ష వరాలు ఇస్తారట. అందుకే అమ్మా నేను పోతానా అని.
పో, పోయేటోని నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా పోకయ్యా.
కాదే కోడలు నీ చేతిలో పెడతానని కోడలను.
ఎవరు కోడలు? కోడలు నేను చేసుకొచ్చిన పిల్ల, నా అన్నగాని బిడ్డ. నేను బాషింగాలు కట్టి బసంతం ఆడిచ్చి పసుపు పెట్టి తలంబ్రాలు పోసి అర్రలకు రాబోడ పిర్రలు చూపిస్తా అని నీ పెళ్ళాన్ని నిన్ను ఇద్దరిని తోలిన్నా. ఈ ఎల్ల పట్టుకొని వచ్చి అవ్వా నా పెళ్ళ ఉంటుంది నీ కోడలు పదిలము, నేను మస్కాటు పోతాను అన్న వల్లే గండివేన చెరువు నిండుకున్నట్టు అయిందా? కోడలు ఎవ్వని కోడలు ఉన్నది, అరే కొడుకు ఎవ్వని కొడుకు ఉన్నావు.
కొడుకు ఎవని కొడుకు ఉన్నాడు, కొడుకు ఎవని కొడుకు ఉన్నాడు.
అమ్మా
నా కొడుకును ఎన్నడో కొట్టేసుకున్న లోకం లోపల కొందరు కనక గొడ్డోళ్ళు అయితే నేను పై గొడ్డు ఆయన అయినా నలుగుట్ల ఆధారి చేసినవు నా అన్నగాని బిడ్డని చేసుకోపోతివినా తల్లిగారితో బంద్ అయిపోయి గిదాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే నాకు చల్లబడి దలచ్చావా? మాట్లాడరేవులనా సౌతులొక్కలన్నా మనం అంతొక్క గురుకులు ఉన్నోళ్ళం కాదా?
ఏమైతే
అది గట్లనే అంటది కాదు,
ఎవరు కట్ట అంటాంది
అది కోపం బాగుంటుంది, మళ్ళా వస్తుందే అది. అది మంచిదే అవ్వా. ఇగో నువ్వు మనసులో పెట్టుకోకు, మనసులో పెట్టు.
అత్త?
ఏడికత్తావు అత్త నా తొత్త ఏడికత్తావు?
కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కు. కాదు మనసులో పెట్టుకుంటావా
దీనికి ఏం తక్కువ లేదు.
అమ్మా?
ఇప్పుడు ఏమంటున్నావు?
ఇగో నేను అప్టాప్ రాజ్యం పోతన్నా, ఇక నేను అచ్చరాక కోడలను ఒక బిడ్డోళ్ళ చూసుకో.
ఎన్నేళ్ళు పోతున్నావు?
ఐదేళ్ళు
పదేళ్ళకు రాపో, భయం ఏమి లేదు. పడుసు పోరగాళ్ళు ఉన్నారు ఇంటి చుట్టూ, నాకేం భయం లేదు.
ఏంటే
ఇంతంత సిక్కన సప్పుడైనా కానీ పెద్దమ్మ అది ఉన్నదా ఏమైందని ఉరికత్తరాళ్ళు.
అంటే మొగోళ్ళే ఊరికి రావనా?
ఓ ఏమైతుంది ఇంత బలం ఉంటుంది నాకు ఇంటి చుట్టూ. అందరూ పెద్దమ్మ పెద్దమ్మ అని ఎంతో మంది వస్తారు మన ఇంటికి.
నేను ఓక ముందుకే లేని అనుమానం పెడతాను.
మస్కటోని సంసారం అంటే మంది పాలవుతారట. ఓ
కాదే అమ్మా, ఎంతైనా కానీ ఒక బిడ్డ లెక్క చూసుకో, కోడలు లెక్క చూసుకో. నేను అచ్చరాక ఇక నా భార్యను నీ చేతిలో పెడతన్నా, ఇక నువ్వు మంచిగా చూసుకో. నువ్వు కూడా ఎటుపోకు, దాని మాటకి ఎదురాటకు, ఎదిరియకు, అత్తకు, మంచిగా ఉండు.
అత్త అని ఎప్పుడైతే దగ్గరికి కాళ్ళు మొక్కనో గటువంటి ఒక్క కొడుకు తీసుకొచ్చిండు. కోడలు కాదు ఇది బిడ్డ చూసుకో. అత్త మెచ్చిన కోడలు కాదు, మామ తెచ్చిన కోడలు కాదు, బావందు తోలుకొచ్చని లగ్గం చేసుకున్నది అవ్వ. నాకు ఆ పెండ్లం పైలమాని ఎప్పుడైతే పెండ్లం చేయి తీసి తల్లి చేతిలోన పెట్టినాడు బాబాడు, చేతిలోన పెట్టినాడు బాబాడు.